గేట్ కాడ పెట్టినారా?
ఏమైనా ఈరోజు మా నాయకుడు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడేటువంటి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి 75వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అనుకోకుండా రాత్రి భగవంతుని దర్శనానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో భగవంతుడిని కూడా ఆయన మంచి ఆయుష్ ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి ఆయన బాగా ఆరోగ్యంగా బలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా భగవంతుని కోరుకుంటున్నా. ఆయన ఏదైతే కలలు కన్నాడో 2047 వరకు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా అనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ఆయన వెళ్తున్నాడు. అంతవరకు ఆయన భగవంతుని ఆశీర్వాదంతో బాగా బలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
గేట్ కాడ పెట్టినారా?
ఏమైనా ఈరోజు మా నాయకుడు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడేటువంటి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి 75వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అనుకోకుండా రాత్రి భగవంతుని దర్శనానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో భగవంతుడిని కూడా ఆయన మంచి ఆయుష్ ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి ఆయన బాగా ఆరోగ్యంగా బలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా భగవంతుని కోరుకుంటున్నా. ఆయన ఏదైతే కలలు కన్నాడో 2047 వరకు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా అనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ఆయన వెళ్తున్నాడు. అంతవరకు ఆయన భగవంతుని ఆశీర్వాదంతో బాగా బలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.